హాయ్ అండి, ఈరోజు నోట్లో వేసుకోగానే కరిగిపోయే గుత్తి వంకాయ కారం చేయబోతున్నాను. ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. ఈ పాట ఖచ్చితంగా గుర్తొస్తుంది కదా. ముందుగా పది నుంచి పన్నెండు బాగా వాష్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని తీసుకోవాలి. ఒక గిన్నెలో ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయల్ని నాలుగు చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. బాగా డీప్గా కట్ చేసుకోకూడదండి. ఒకవేళ డీప్గా కట్ చేసుకుంటే ఏమైతుందంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు కలుపుకుంటూ ఉంటాం కదా, ఆ స్టేజ్లో వంకాయలు అనేది అంటే చితికిపోతాయి. కట్ చేసుకున్న తర్వాత వెంటనే సాల్ట్ రాసుకోవాలి, లేదంటే కరునెక్కి చేదొస్తాయి. ఇదే విధంగా అన్నిటినీ కూడా కట్ చేసుకొని సాల్ట్ రాసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వంకాయలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు నూనె పోసుకున్నాను. అంటే మనం కారం వేసుకుంటాం కదా, అప్పుడు ఆయిల్ అనేది బాగా పీలుస్తుందని చెప్పి నేను ఇక్కడ హాఫ్ కప్ వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని వేసుకోవాలి. వంకాయలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. వంకాయలు వేయగానే చిటపట్లాడి నూనె మీద పడుతుందని నేను ఇక్కడ మూత పెట్టుకుంటున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని కలుపుకోవాలి. వంకాయలు అనేది సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల దాకా వంకాయలు అనేది బాగా ఫ్రై అవుతాయి. ఇక మూత పెట్టుకునే అవసరం ఏముండదు. ఈలోపు వంకాయలోకి కారం చేసుకుందాం. నేను ఇక్కడ పప్పుల పొడి ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పప్పుల కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వేరొక బౌల్లో మూడు నుంచి నాలుగు స్పూన్లు పప్పుల కారం వేసుకోవాలి. పప్పుల కారం అంతగా కారంగా ఉండదు కాబట్టి ఒకటిన్నర స్పూన్ సాంబార్ కారం వేసుకోవాలి.
ఇందులో సాల్ట్ అనేది వేసుకునే పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ కారంలో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ వేసుకునే అవసరం లేదు.
దీనిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వంకాయలు కూడా బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా అయ్యాయి. దానిలో ఇందాక మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా కారం, అది వేసుకోవాలి. మొత్తం ఏం పట్టదు, మనం కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ముక్క అనేది చెదరకుండా చిన్నగా తిప్పుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలకి ఈ విధంగా నొరగొస్తుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే కారం వంకాయ రెడీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.